హాయ్ అండి, welcome back to our channel Itlu Me Ishwarya. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము చాలా బాగున్నాము. మేము షిరిడీలో ఉన్నాము, మీ అందరికీ తెలుసు కదా. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివ్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మేమైతే మండే ఈవినింగ్ హారతికి అయితే బుక్ చేసుకున్నాము టికెట్స్. సో మండే మార్నింగ్ ఖాళీగా ఉన్నామని చెప్పేసి దగ్గరలో ఉన్న టెంపుల్స్ అన్నీ విజిట్ చేయడానికి అయితే వెళ్తున్నాము. ఫస్ట్ అయితే కిందకి బ్రేక్ఫాస్ట్ కోసం వచ్చాము. బ్రేక్ఫాస్ట్ అయినా లంచ్ అయినా డిన్నర్ అయినా ఇక్కడ బఫే సిస్టమ్ అనమాట. సో ఇవేం ఫ్రీ కాదండి, మనకి రూమ్లోనే కాస్ట్లో ఇంక్లూడ్ అయ్యి ఉంటుంది అనమాట. అంటే మనం ఓన్లీ రూమ్ ఒకటే బుక్ చేసుకుంటే ఒక కాస్ట్ ఉంటుంది, రూమ్తో పాటు మనం మీల్స్ బ్రేక్ఫాస్ట్ ఇవి కూడా కలిపి బుక్ చేసుకుంటే ఒక కాస్ట్ ఉంటుంది అనమాట. సో ఒక మీలు ఒక బ్రేక్ఫాస్ట్ ప్రొవైడ్ చేస్తారు ఒక డేకి. ఐదర్ లంచ్ ఆర్ డిన్నర్ ఏదో ఒకటే చెయ్యాలి, మిగిలింది ఛార్జ్ చేస్తారనమాట. సో మేమైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసాము. బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా కోపర్గాంలో ఉన్న బాబాగారి టెంపుల్కి అయితే వచ్చాము. మేము ఎప్పుడు షిరిడి వచ్చినా కానీ కోపర్గాంలో ఉన్న బాబాగారి టెంపుల్కి కూడా వచ్చి ఇక్కడ కూడా దర్శనం చేసుకుంటాము. ఈ టెంపుల్ కూడా చాలా బాగుంటుందండి. మనం బాబాగారి పారాయణం చేసుకుంటూ ఉంటాం కదా, ఆ పారాయణంలో వస్తాయన్నమాట ఈ ఊరి పేర్లన్నీ. పారాయణం చేసే వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మేము పంచముఖ వినాయక స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఆ టెంపుల్లో అయితే వీడియో షూటింగ్కి పర్మిషన్స్ లేవన్నమాట. సో అందుకని నేను ఫోన్ బ్యాగ్లో పెట్టేసుకున్నాను, ఏం రికార్డ్ చేయలేదు. ఇంకా టెంపుల్ అయితే చాలా బాగుందన్నమాట. అక్కడ చాలా చాలా రూపాల్లో వినాయక స్వామి ఉన్నారనమాట. అంటే తిరుపతి వినాయక స్వామి అని, ముంబై వినాయక స్వామి అని, హైదరాబాద్ వినాయక స్వామి అని చెప్పేసి చాలా చాలా రూపాల్లో వినాయక స్వామి ఉన్నారు. చాలా బాగుంది టెంపుల్ అయితే. కాకపోతే అక్కడ వీడియో తీయడానికి లేదు, సో అందుకని అక్కడ ఏం షూట్ చేయలేదు. ఇంకా అక్కడ దర్శనం చేసేసుకుని మేమైతే దత్తాత్రేయ గుడికి వచ్చాము. ఇక్కడ కూడా స్టార్టింగ్లో నేను వీడియో తీశాను. సో లోపలికి వెళ్ళిన తర్వాత వీడియో పర్మిషన్ లేదనమాట. ఇంకా బ్యాగ్లో పెట్టేసుకున్నాను ఫోను. లోపల టెంపుల్ చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది. ఇంక ఇక్కడ కూడా దర్శనం చేసుకుని మేమైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇక్కడ కనబడుతున్నారు కదా జనాలు, కనబడుతున్నారు కదా మీకు, వీళ్ళందరూ మన తెలుగు వాళ్ళే అండి. ఇక్కడ ఆల్మోస్ట్ వాళ్ళందరూ మనకి తెలుగు వాళ్ళే తగులుతారనమాట. మొత్తం ఇక్కడ కనబడే ప్రతి ఒక్కరు మన తెలుగు వాళ్ళే. సో దత్తాత్రేయుని గుడి దగ్గర కూడా దర్శనం చేసేసుకుని మేము ఓల్డ్ షిరిడీకి అయితే వచ్చామన్నమాట. ఇంక ఇక్కడైతే ఎంట్రీ టికెట్ ఉంది, పర్ హెడ్ 150 రూపీస్. చిన్నపిల్లలకు కూడా 150 రూపీస్ తీసుకుంటున్నారు. మా నలుగురికి కలిసి 600 తీసుకున్నారనమాట. ఈ ఆవుల్ని గేదెల్ని చూస్తే కనుక మీరు రియల్ అనుకుంటారు, కాదు అవన్నీ బొమ్మలు అనమాట. బాబాగారు ఉన్న టైంలో షిరిడి ఎలా ఉండేది ఏంటనేది అందరికీ తెలియడం కోసం ఒక సెట్టింగ్ లాగా అయితే వేశారు. ఇక్కడ ఉన్న ఆవులు గేదెలు మనుషులు అవన్నీ కూడా ఎంత రియలిస్టిక్గా ఉన్నాయంటే నిజంగా చాలా బాగున్నాయండి.
మనం పారాయణంలో ప్రతి అధ్యయనంలో ఒక్కొక్క కథ ఉంటుంది. సో ప్రతి కథ కూడా ఇక్కడ ఒక సెట్టింగ్ రూపంలో వేశారనమాట. ఇంకా హౌసెస్ అయితే అసలు చెప్పక్కర్లేదు, ఎంత రియలిస్టిక్గా ఉన్నాయంటే అంత రియలిస్టిక్గా ఉన్నాయన్నమాట. నిజంగా చాలా బాగుంది. ఇదంతా విజిట్ చేసేటప్పుడు నిజంగా చాలా బాగా అనిపించింది. నిజంగా ఏదో షిరిడీలో మనమే ఉన్న ఫీలింగ్ వచ్చిందనమాట. అప్పట్లోని బాబాగారు ఉన్న టైంలో మనం కూడా ఉన్న ఫీలింగ్ అయితే వచ్చిందనమాట. అంత బాగా అనిపించింది. నిజంగా ప్రతిదీ ఎక్సలెంట్గా, ప్రతిదీ డీటెయిల్డ్గా ఇదంతా క్రియేట్ చేశారండి. నిజంగా ఇది ఎవరైతే క్రియేట్ చేశారో వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. బాబాగారి భోజనం వండి అందరికీ వడ్డించడం, కుమ్మరి కాలికి మేకు గుచ్చుకోవడం, అవన్నీ కూడా ఎంత రియలిస్టిక్గా అంటే అంత రియలిస్టిక్గా వేశారు. నిజంగా చాలా బాగుందండి ఇక్కడ. ఎవరైనా షిరిడీ వస్తే కనుక మీరు తప్పకుండా ఓల్డ్ షిరిడీకి అయితే వచ్చి ఇవన్నీ విజిట్ చేయండి. చాలా నిజంగా హ్యాపీగా ఫీల్ అవుతారు మీరు. షిరిడీ వచ్చినందుకు నిజంగా హ్యాపీగా ఫీల్ అవుతారు మీరు. అంత బాగుంది ఇదంతాని. మేము కూడా ఇన్నిసార్లు షిరిడీ వచ్చాం కానీ ఎప్పుడూ ఈ ప్లేస్కి రాలేదు. సో ఇది ఫస్ట్ టైం అనమాట షిరిడీలో ఓల్డ్ షిరిడీకి వచ్చి ఇవన్నీ చూడడం మేము. ఇక్కడ నుంచి అయితే మ్యూజిక్ పెడుతున్నాను నేను. ప్లీజ్ ఇదంతా కూడా చాలా బాగుంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు, వాచ్ చేయండి. నిజంగా బాబాగారు అంటే ఎవరికైతే ఇష్టం ఉంటుందో వాళ్ళందరికీ నిజంగా బాబాగారిని చూసిన ఫీలింగు, బాబాగారితో అక్కడ ఆ టైంలో ఉన్న ఫీలింగ్ అయితే ఖచ్చితంగా వస్తుంది. నాకైతే అలానే అనిపించింది అనమాట. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది ఇదంతా చూస్తున్నప్పుడు. సో మీరు కూడా చూసి హ్యాపీగా ఫీల్ అవ్వండి. ఇవన్నీ చూసేసిన తర్వాత మేము ఎక్కడికి వెళ్తున్నామంటే బైక్ రైడ్కి వెళ్తున్నాము. బైక్ రైడ్ గాల్లో అనమాట. దీని పేరు ఏదో కానీ ఉంది అక్కడ, నేను మర్చిపోయాను. ఇంకా మా ఐషు అయితే చాలా ధైర్యవంతురాలు అనుకున్నాను. జైంట్ వీల్ ఏదో ఎక్కేస్తానని గట్రా చెప్తుంటుంటే నిజంగా నిజంగా ఎక్కేస్తుందేమో, చాలా ధైర్యవంతురాలు అనుకున్నాను. కానీ ఇది ఎక్కేసరికే ఫుల్ అరిచేసింది అనమాట. మమ్మీ మమ్మీ అని అరుస్తానే ఉన్నది. నేను కూడా ఫస్ట్ టైం ఎక్కడో, నాకు హైట్స్ అంటే చాలా భయం. సో నేను ఎప్పుడూ ఎక్కను. ఇంకా నేను కూడా ఎక్కాను అనమాట పిల్లల కోసం అనేసి. ఇదేదో రైల్వే ట్రాక్లో ఉందన్నమాట. ఫ్రంట్ అయితే ఒక బుల్లెట్ బైక్ పెట్టారు, వెనకాల ఇవి పెట్టారు సీట్స్ లాగా. సో ఇదైతే ఎక్కాము, మంచి ఎక్స్పీరియన్స్, బాగా అనిపించింది. ఇంకా పిల్లలకైతే ఆడుకోవడానికి చాలా ప్లేస్ ఉంది.
ఇంకా మా చిన్నోడికైతే దూరంగా స్వింగ్స్ అవన్నీ కనబడుతున్నాయి అక్కడ. సో అక్కడికి వెళ్ళి ఇప్పుడు ఆడుకోవాలంట. ఎండ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది, చాలా దారుణంగా ఉంది ఎండ. ఇక్కడ బెంగళూరులో కన్నా డబుల్ ఉన్నట్టు అనిపించింది అనమాట మాకు. అక్కడ ఊరకనే బాడీ అంతా డిహైడ్రేట్ అయిపోయి ఎంత వాటర్ తాగేస్తున్నామంటే, ఇంకా కూల్ డ్రింక్స్ కూడా తాగేసాము ఫుల్గాని. ఇంకా వాళ్ళిద్దరైతే అక్కడికి వెళ్ళిపోయారు ఆడుకోవడానికి. ఇంకా ఇక్కడ రూమ్కి లాక్ చేస్తుంది. ఈ డోర్ చూడగానే నాకు చంద్రముఖి డోర్ గుర్తొచ్చిందనమాట. సో అందుకని లోపల ఏముందా అని చూద్దామనేసి వీడియో తెస్తే లోపలంతా ఖాళీగా ఉంది. సేమ్ ఆ డోర్ని చూస్తే నాకు చంద్రముఖి మూవీలో డోర్లే గుర్తొచ్చినాయి. ఇంక ఇక్కడ ఇదంతా చూసేసుకొని నేను కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయాను. వాళ్ళైతే మంచిగా ఆడుకుంటున్నారు ఇద్దరు కూడా. కాసేపు అయితే ఆడుకున్న తర్వాత ఇంక మళ్ళీ అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి డైరెక్ట్ రూమ్కి వచ్చేస్తున్నాము. ఇంకా రూమ్కి వచ్చేసే మధ్య దారిలో ఖండోబా టెంపుల్ దగ్గర కూడా ఆగి అక్కడ కూడా దేవుడికి దండం పెట్టేసుకున్నాము. రూమ్కి వచ్చిన తర్వాత ఇంకా బయట ఫుల్ వాటరు, కూల్ డ్రింక్స్ అవన్నీ తాగేసామన్నమాట. పొట్ట ఫుల్గానే ఉంది. కాకపోతే మళ్ళీ దర్శనానికి వెళ్తాం కదా, పిల్లలు ఆకలేస్తుంది అంటారని చెప్పేసి వాళ్ళిద్దరికీ అయితే వెజిటేబుల్ పులావ్ ఆర్డర్ చేసాము. నాకు ఆయనకినేమో కర్డ్ రైస్ ఆర్డర్ చేసుకున్నాము. ఎందుకంటే ఎండలు ఒక రేంజ్లో ఉన్నాయి, పిల్లలైతే కర్డ్ రైస్ తిన్నన్నారు. సో అందుకని వాళ్ళకి వెజిటేబుల్ పులావ్ ఆర్డర్ చేసాము. ఇంకా లంచ్ అది చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకొని ఇంకా మళ్ళీ నలుగురం కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా దర్శనానికి అయితే వచ్చాము. దర్శనానికి హోటల్ వాళ్ళే మన్ని డ్రాప్ చేసి పిక్ చేసుకుంటారనమాట, దానికి ఏం ఛార్జ్ చేయరు. కాకపోతే మేము మార్నింగ్ వెళ్ళాం కదా టెంపుల్స్ వాటన్నింటికి, అది మాత్రం ఫ్రీ కాదు, దాని అంతటికీ ఛార్జ్ చేస్తారనమాట. మీ అందరికీ ఒక విషయం అయితే చెప్తాను. మేము హారతికి టికెట్స్ బుక్ చేసుకున్నాం కదా, ఫస్ట్ అయితే మా హస్బెండ్ నాకు ఆయనకి మాత్రమే బుక్ చేశారు. లక్కీగా మా హస్బెండ్ వాళ్ళ కొలీగు రీసెంట్గానే షిరిడి వెళ్ళారంట. సో వాళ్ళకి ఒక 10 years బాబు ఉన్నాడు, వాళ్ళకు కూడా హారతికే బుక్ చేసుకున్నారు. ఆ బాబుకి బుక్ చేయలేదంట. సో అందుకని వాళ్ళు అలౌ చేయలేదంట. ఆయన లక్కీగా మాకు ఫోన్ చేసి చెప్పారనమాట. సో ఫస్ట్ అయితే నాకు మా హస్బెండ్కి టికెట్స్ బుక్ చేశారు కదా, అవైతే క్యాన్సిల్ చేసేసి ఇంకా మా ఇష్యూకి కూడా ముగ్గురికి బుక్ చేశారనమాట. ఇంకా మా చిన్నోడికైతే టికెట్ అవసరం లేదు. సో ఎవరైనా 10 years దాటిన పిల్లలు ఉంటే కనుక మీరు హారతికి కానీ దర్శనానికి కానీ టికెట్ బుక్ చేసుకోవాలనుకుంటే కనుక పిల్లలకు కూడా బుక్ చేయండి, లేదంటే అక్కడ అస్సలు అలౌ చేయరంట. నిజంగా చాలా ఇబ్బంది పడిపోవాల్సి వస్తుంది. మాకైతే దర్శనం ఎక్సలెంట్గా అయ్యిందండి. ఫస్ట్ స్టార్టింగ్లో మా చిన్నోడు కూర్చున్నాడు ఫస్ట్నే. ఇంకా మేము హారతికి బుక్ చేసుకున్నాం కాబట్టి హారతి అయినంతసేపు మేము బాబాగారి మందిరంలోనే ఉన్నాము. చాలా బాగా జరిగింది. ఇన్ని ఇయర్స్ నుంచి వస్తున్నాం కానీ షిరిడి ఇదే ఫస్ట్ టైం మాకు ఇంత బాగా జరగడం. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా ప్రసాదాలు అవన్నీ తీసుకుంటున్నాము బయటన. మా చిన్నోడు ఆల్రెడీ సగం షాపింగ్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాడు. కొన్ని టాయ్స్ అవన్నీ కొనిపించుకున్నాడు అనమాట వాళ్ళ డాడీతోని. ఇక్కడ గ్రేప్స్, దానిమ్మకాయలు, జాంకాయలు ఇవి కాస్ట్ తక్కువగా ఉంటాయి. నేనేమో మా హస్బెండ్కి జాంకాయలు కొనమని చెప్తే జాంకాయలు ఎందుకని చెప్పేసి గ్రేప్స్ కొన్నారు. కేజీ 50 రూపీస్. ఒక కేజీ ఇమ్మని చెప్తే అన్నేమో మాటల్లో పెట్టేసి 2 కేజీస్ తీసుకోమని 2 కేజీస్ ఇచ్చాడనమాట.
అవి మాకు తినడానికి ఎందుకు పనిచేయలేదు. మేము ఊరి నుంచి స్టార్ట్ అయ్యేటప్పటికి మెత్త మెత్తగా అదోలాగా అయిపోతే మొత్తం అన్నీ ట్రైన్లో పడేసాము, స్మెల్ వచ్చేస్తున్నాయని. ఇంకా మమ్మల్ని డ్రాప్ చేసినప్పుడే మాకు ఒక విజిటింగ్ కార్డు ఇచ్చారు. ఆ కార్డులో ఉన్న నెంబర్కి ఫోన్ చేస్తే క్యాబ్ వచ్చి మమ్మల్ని పిక్ చేసుకుంది. సో హోటల్ రూమ్కి అయితే వచ్చేసాము. ఇంకా ఇవి కోవాలు అయితే తీసుకున్నాము. నా ఫ్రెండ్స్ ఉన్నారు ఇక్కడ, సో వాళ్ళకి, మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్స్కి అన్నట్టుగా కోవా బాక్సెస్ అయితే తీసుకున్నాము. ఇంకా మా చిన్నోడు ఏమేమి కొనుక్కున్నాడో వాటితో అయితే ఓపెన్ చేసేసి ఆడడం స్టార్ట్ చేసేసాడు. ఈ టాయ్ వచ్చేసి మా నైబర్కి ఒక చిన్న బేబీ ఉందన్నమాట. సో తన కోసం అయితే తీసుకున్నాము. ఇంకా మా చిన్నోడు అయితే ఇవన్నీ స్టార్ట్ చేస్తాడు. ఓపెన్ చేసేసుకొని ఇక్కడే ఆడేసుకుంటాడంట. ఇంకా ఓపెన్ చేసేయడానికి తెగ ట్రై చేసేస్తున్నాడు. ఇంకా మా ఐషు అయితే ఈ బ్రేస్లెట్స్ ఇవన్నీ తీసుకుంది. ఇంకా మా ఐషుది నాది షాపింగ్ కంప్లీట్గా అవ్వలేదు, మళ్ళీ నెక్స్ట్ డే వెళ్తాము. సో ఇది కూడా తీసుకుంది. ఇవన్నీ 50 రూపీస్ అలా పడ్డాయి. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత మనకి స్వీట్ బూందీ ఇస్తారు కదా, ఆ ప్యాకెట్స్ అనమాట ఇవి. చాలా బాగుంటుంది స్వీట్ బూందీ, మా ఐషు ఫేవరెట్. ఇంకా మళ్ళీ మాకు నెక్స్ట్ డే కూడా దర్శనానికి టికెట్ బుక్ చేసుకున్నాము. ఇప్పుడైతే మామూలు దర్శనానికి చేసుకున్నాము, హారతికి కాదు. ఇన్నిసార్లు బాబాగారి దర్శనానికి వచ్చినా కలగని అదృష్టం మాకు ఈసారి దొరికింది. వేపాకులు ప్రసాదంగా దొరికినాయి. బాబాగారి టెంపుల్ లోపల వేప చెట్టు ఉంటుంది. ఆ ఆకులు కింద పడకుండా నెట్ కట్టేసి అన్నీ ఇలా కలెక్ట్ చేస్తారు. చేసి అవి వచ్చిన భక్తులకి ఇలాగ పంచిపెడతారనమాట. ఇప్పటికి మేము 5 టైమ్స్ వచ్చాము షిరిడి. మా హస్బెండ్ అయితే చాలాసార్లే వచ్చారు, కానీ ఎప్పుడు మాకు వేపాకులు ప్రసాదంగా దొరకలేదు. ఇదే ఫస్ట్ టైము. చాలా హ్యాపీగా అనిపించింది. ఇవన్నీ మనం బీరువాలో అది పెట్టుకుంటే చాలా మంచిదంట. ఇంకా మేము హారతికి టికెట్స్ బుక్ చేసుకున్నాం కదా, ఆ హారతి టికెట్ కాస్ట్ ఎంత అంటే 400 రూపీస్ అనమాట. ఒక్కొక్కరికి 400 రూపీస్. నార్మల్ దర్శనం టికెట్ అయితే 200 రూపీస్. దర్శనానికి టికెట్స్ బుక్ చేసుకుని వెళ్ళాలని ఏం రూల్ లేదు. ఫ్రీ దర్శనం కూడా ఉంటుంది, మనం ఫ్రీ దర్శనానికి కూడా వెళ్ళొచ్చు. కాకపోతే హారతికి వెళ్ళాలి అనుకుంటే హారతికి అయితే టికెట్స్ బుక్ చేసుకోవాలి. మనం లక్కీగా ఫ్రీ దర్శనానికి వెళ్ళినప్పుడు హారతి టైం కనుక మనం అక్కడ ఉంటే మనం హోల్డ్ చేసి ఉంచుతారనమాట. సో హారతి చూసే అదృష్టం కలుగుతుంది. బాబాగారి దర్శనం మనం చేసుకోవాలనుకుంటే జరగదంటండి, బాబాగారు అనుకోవాలంట మనకి ఆయన దర్శనం కల్పించాలని. సో బాబాగారు అనుకుంటేనే మనకి ఆయన దర్శనం దొరుకుతుందంట. సో ఇదైతే నేను నమ్ముతాను. మీరేమంటారో కామెంట్ చేయండి. మేము ఎప్పుడు షిరిడి వెళ్ళినా కానీ తిరుపతి వెళ్ళినా కానీ ఒక రకమైన వైబ్ ఉంటుందన్నమాట. నిజంగా ప్రశాంతంగా అనిపిస్తుంది, చాలా మంచి ఫీల్ వస్తుంది. సో మీకు కూడా అలాంటి ఫీలింగ్ ఉంటే కామెంట్ చేయండి. ఇంకా డిన్నర్ అయిపోయిన తర్వాత కాసేపు ఆడుకున్నాము. ఇంకా మా చిన్నోడు అయితే కార్డు పట్టుకుని పరిగెట్టుకుంటూ వచ్చేస్తున్నాడు. మా చిన్నోడు ఎక్స్పర్ట్ అయిపోయాడు ఈ డోర్స్ అవి ఓపెన్ చేయడంలో. ఇంకా రూమ్కి అయితే వచ్చేసి రెస్ట్ తీసుకున్నాము. మళ్ళీ నెక్స్ట్ డే కూడా దర్శనానికి వెళ్తాము. ఇక్కడతో అయితే వీడియో ఎండ్ అయిపోయిందండి. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Om Sairam.